ఇంటి వద్దకే పెన్షన్లను పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిలుపుదల చేసి చంద్రబాబు నాయుడు వృద్ధాప్యంలో ఉండే ముసలివారి యొక్క ఉసురు పోసుకున్నాడు. వారి కోపానికి, వారి బాధకు గురి కాక తప్పదాయన. కారణం, గడిచిన నాలుగు సంవత్సరాలుగా ఎంతో నిమ్మలంగా ఉన్నారు ముసలోళ్ళు. ఇదంతా అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులను బాధపెట్టిన వైనం. కారణం, దరిద్రుడు, మనసు లేదు, ఆ మనసులో జాలి లేదు, కరుణ లేదు. ఈ ఊళ్ళో వరదరాజరెడ్డికి, అమరావతిలో చంద్రబాబు నాయుడుకు, వీరిద్దరి హృదయాలలో జాలి, కరుణ, దయ అనేది లేఖవంతైనా లేదు. వీళ్ళకు పాపభీతి అనేదే లేదు. నేను అవ్వలకు తాతలకు అందరికీ చెప్తా ఉన్నా, పెన్షన్ పెంచుతానని చెప్పి ఇప్పుడు ఇచ్చే పెన్షన్ కంటే ఇంకా ఎక్కువ పెన్షన్ మీకు పెంచి ఇస్తాను అని కూడా ఒక సభలో మాట్లాడినాడు. ఎంతో సంతోషమైన వార్త. నేను మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా, మా పార్టీ అధినాయకునిగా ఆయన్ను అభ్యర్థిస్తానా కూడా. నా వ్యక్తిగతంగా అయితే ఐదు వేల రూపాయలు పెన్షన్ చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. మా పార్టీ అధ్యక్షుల వారిని కూడా నేను ఈ సభ వేదికను చేసుకొని కూడా వారిని అభ్యర్థిస్తా ఉన్నా. ఇక వాలంటరీ వ్యవస్థ ఎంత అన్యాయం చంద్రబాబు నాయుడు. వాలంటరీ వ్యవస్థ ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తే వాళ్ళందరూ మాకు ఓటేస్తారని చెప్పి, వాలంటీర్లు చెప్తే మాకు ఓటేస్తారని చెప్పి వాలంటీర్లు చూస్తేనే ఉచ్చబోసుకునే పరిస్థితికి వచ్చినాడు, గడగడా వణికే పరిస్థితికి వచ్చినాడు, వారి మీద శత్రుభావాన్ని పెంచుకున్నాడు. నిజం, కేవలం యాభై సంవత్సరాల అనుభవం కలిగిన వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వాలంటీర్ని చూసి వణికిపోతాంది రాజకీయం, చంద్రబాబు నాయుడు రాజకీయం. మేమే రిజైన్ చేస్తాం, రిజైన్ చేసి స్వచ్ఛందంగా పార్టీకి మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాసేవకు మేము అనుకూలంగా పని చేస్తాం, తిరిగి మళ్ళీ ఈ ప్రభుత్వమే వస్తుంది, మళ్ళీ మేము వాలంటీర్గా వస్తామని చెప్పి ధైర్యంగా ఆ పిల్లలు వారి వారి వాలంటరీ సర్వీసెస్కు రాజీనామా చేసి పార్టీ తరఫున వాళ్ళు పనిచేస్తున్నారంటే నిజంగా శభాష్. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చినారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున గెలిచిన తర్వాత తన తొలి సంతకం వాలంటరీ వ్యవస్థపైనే సంతకం పెడతానని చెప్పినాడంటే ఆయన మానస పుత్రిక అది అని చెప్పి మరొక్కసారి రుజువు చేసుకున్నాడు. వాలంటరీ పట్ల ఆయనకుండే ప్రేమ ఏందో రుజువైంది, వాలంటరీ పట్ల ఆయనకుండే నమ్మకం ఏందో రుజువైంది. వాలంటీర్ల పట్ల సర్వీస్ చేయడంలో వారు ఎంతగా పనిచేస్తారు, అరవై ఇండ్లకు ఒక వాలంటరీ ఎంత సర్వీసులు అందిస్తాదని చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్ఫుటంగా నమ్మినారు కాబట్టే నా తొలి సంతకం వాలంటరీ వ్యవస్థ పైన అన్నాడు. అంటే.